హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. నిన్న వచ్చినా కదా, ఈరోజు ఇంకా పొద్దున్నే <laughs> పని మనుషుల వేట సరిపోయింది నాకు. ఇంకా వదినమ్మకు ఫోన్ చేస్తే వాళ్ళ ఇంట్లో పనిచేసే ఆమెని పంపించింది. మా పని ఆమెనేమో ఊరికి వెళ్ళిపోతా నేను, నాకు ఇవాళ రేపు రాను, ఎల్లుండి నుంచి వస్తా అన్నది. ఎల్లుండి నుంచి వస్తే నాకు అవసరం లేదు, ఈరోజు వస్తేనే ఎల్లుండి నుంచి ఉంచుకుంటాను నేను చెప్పిన. ఆమె వెళ్ళిపోయింది, అట్లా ఆమె రాలేదు. సరే ఇంకెవరితోనో ఎవరితోనో పని చేయించుకోవాలి కదా అని చెప్పి వదినమ్మకు ఫోన్ చేస్తే ఇంకొక ఆమెను పంపించింది. ఈరోజు వచ్చి తన పని అంతా చేసింది నీట్గా, ఎక్కడికక్కడ డస్టింగ్ అయితే అయిపోయింది. ఇంకా సర్దుకునే కార్యక్రమం ఉంది. రేపైతే డోర్ మ్యాట్లు ఉతికేయాలి, మళ్ళీ బెడ్షీట్లు ఉతుక్కోవాలి, కిరాణం సామాన్లు తెచ్చుకోవాలి. ఇట్లా ఉంది ఈరోజు పరిస్థితి అయితే. మా ఇల్లు అసలు ఎట్లెట్లా ఏంది ఏంది ఎట్లా క్లీన్ చేసుకున్నామో చూపిస్తా చూడండి.
వచ్చిన నెక్స్ట్ డేనే వచ్చి నెట్ ఫిక్స్ చేసి వెళ్ళిపోయిండ్రు. నేను ఢిల్లీలో ఉండగానే కాల్ చేసిండు. అయితే నేను వచ్చే వరకు ఏ టైం అవుతుందో సండే రోజు రమ్మని చెప్పిన. నేను సాటర్డే నేను వస్తే సండే మార్నింగ్ వచ్చి నెట్ పెట్టిపోయిండు. తర్వాత వచ్చేసి స్టవ్ అండి. స్టవ్ అంతా బాగానే ఉంది, కప్పి పెట్టినాం కానీ అన్నీ స్టక్ అయిపోయినాయి బట్ అవన్నీ నాబ్స్ అన్నీ. ఏం చేయాలని చెప్పేసి ఒక్కటి తిరుగుతుంటే ఒక్కదాంతో మేనేజ్ చేసిన ఒకరోజు మా ఈయన మెకానిక్ను ఫోన్ చేస్తే వచ్చి అది ఏమో సెట్ చేసి వెళ్ళిపోయిండు, మొత్తం తీసి లోపల. ఈసారి ఇంకా పోయిందంటే కొత్త స్టవ్ కొనుక్కోవాల్సిందే అమ్మ, పనికిరాదు, 5,000 రూపాయలు అవుతుంది అని చెప్పిండు. ఇంకా ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇంకా స్టవ్ అంతా అట్లా క్లీన్ చేసేసుకున్నా అండి. ఈ అసలు స్టవ్ సెల్ఫ్ బర్నర్ ఉంటుంది దానికి, అది లైటర్ పని చేయకుండా అయిపోయింది. ఇంకా అట్లా అయిపోయింది. ఇంకా ఒకటి పని. బాల్కనీలో చూస్తే బాల్కనీలో డస్ట్ చూడండి పేరుకపోయింది. మ్యాట్ ఉంటుంది కదా, మ్యాట్ ఏమో మొన్న పెయింట్లు వేసిండ్రు బిల్డింగ్కి అంతా, బయట నుంచి పెయింట్లు వేసినప్పుడు పెయింట్ పడుతుందని అట్లా మలిపేసిండ్రంట. ఇంకా అది అట్లా ఉంది. ఈ పీజియన్ నెట్ కూడా తీసేసి మళ్ళీ పెట్టిండ్రండి. ఈ పీజియన్ నెట్ తీసినప్పుడు చూడండి పావురాలు ఎంత కంపు చేసినవి. సెకండ్ బెడ్రూమ్లో విండో అన్నట్టు ఇది ఈ రెండు విండోలకి పాడు చేసినాయి. నేను దీనికి కూడా నెట్ పెట్టించినండి ఇంతకుముందు, కాకపోతే ఒక్క కిటికీకి పెట్టిండ్రు, ఒక కిటికీకి నెట్ పెట్టలేదు. ఇంకా ఆమెను మొదలు అంతా డస్టింగ్ చేసుకొని వచ్చిన తర్వాత ఇల్లు తుడ్చమని చెప్పిన. ఒక్కొక్క రూమ్ అట్లా కంప్లీట్ చేసుకుంటూ వచ్చినాము. ఈ రూమ్లో సామాన్ అది తక్కువ ఉంది కదా అని చెప్పేసి ఫస్ట్ ఆ రూమ్లో చేసినాము, సెకండ్ ఈ రూమ్లో చేస్తుంది. అంత డస్టింగ్ ముందు అంతా చేసేసి ఇంకా ఈ కిటికీ దగ్గరకు వచ్చినాం. చూడండి ఎట్లా చేసినాయి పావురాలు. బయట నుంచి చూపిస్తుంటే సరిగా కనిపించలేదు కదా.
పెద్ద పెద్ద బిల్డింగ్లకు ఇట్లా పావురాలు వచ్చి పాడు చేస్తున్నాయి చాలా. కొంతమంది అయితే వాటికి అన్నం పెడతారు, గింజలు వేస్తారు, నీళ్లు పెడతారు. ఆ పావురాలతో లేనిపోని రోగాలు వస్తున్నాయని చెప్పినా కానీ అర్థం చేసుకోరండి. ఇట్లా ఈ కిటికీలల్లా బయటికి ఉంటాయి కదా, కిటికీలల్లో కూర్చొని ఇదంతా రెట్ట వేస్తవి. అదేమో గ్లాస్ మీద పడితే అది చేయి పెట్టి తుడవడానికి రాదు, కడగడానికి రాదు. ఈ స్లైడింగ్ విండోలతోటి ఇదొక్క పెద్ద తలనొప్పి అండి. ఒక్క కిటికీ తుడుచుకోవడానికి వస్తుంది, రెండోది తుడవడానికి రాదు. అది చూస్తే నాకైతే ఏడుపు వచ్చింది. ఈ బాల్కనీ చూస్తే, అది చూస్తే, చూసిండ్రా ఎట్లయింది బాల్కనీ అంతా. మా అమ్మాయి గడ్డి తీసేద్దాం, రోజు ఇన్ని నీళ్ళు పోసుకొని కడుక్కుందాం అంటే, లేదమ్మా మంచిగా షో ఉండదు తీసేస్తే అని అంటది. ఇంకా ఇదైతే ఇట్లా కష్టము. ఇంకా ఆమెను అంతా కడగమని చెప్పి నేను లోపలికి వచ్చి అన్నం పప్పు చేసిన. ఇంకా ఇద్దరం తింటున్నాం, పని ఆమెకు పెట్టిన, నేను తింటున్నా అన్నము. అసలు ఇంట్లో ఏమీ లేవు, కొంచెం పెసరపప్పు ఉన్నది, టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు షాప్ అబ్బాయికి చెప్తే తెచ్చిచ్చిపోయిండు. కొంచెం పప్పు ఉంటే అట్లా పెసరపప్పు ఉంటే పప్పు చేసిన. పొద్దున్నే కొంచెం పాలు తోడు పెట్టిన పెరుగు ఉండే, ఇంకా అది అట్లా తినేసినాము.
చూసిండ్రు కదండి, ఈరోజు పొద్దుటి నుంచి పనే సరిపోయింది. డస్టింగ్ అది చేసుకుంటూ ఎడిటింగ్ చేసే ఓపిక అస్సలే లేదు. ఇంకా ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ చేస్తానో కూడా తెలియదు. ఇదైతే సండే రోజు నైట్ మాట్లాడుతున్నా. చూడండి చెమటలు ఎట్లా వస్తున్నాయి. ఆస్ట్రేలియాలో అయితే చెమట అనేదే ఎరగమండి, చెమట అస్సలే రాదు. ఎంత ఎండాకాలం కాదు, 40 డిగ్రీస్ ఎండ ఉన్నప్పటికీ కూడా చెమట రాదు. మళ్ళీ అందుకేనేమో మనుషులు కొంచెం కలర్ తేడా అవుతారు అనేది. ఇంకా మామూలుగా ఆస్ట్రేలియాలో అయితే ఇప్పుడు టైము 12 1 గంట దాటిందేమో, 8 అయిపోయిందంటే 8, 4, 12, 12:45 అవుతుండొచ్చు అక్కడ. మా అమ్మాయి ఎప్పుడో గుడ్ నైట్ చెప్పి పడుకుంది. ఇక నాకు కూడా నిద్ర వచ్చేస్తుందండి. ఇంకా ఎడిటింగ్ చేసే ఓపిక లేదు, పని చేసే ఓపిక అసలే లేదు. ఇంకా ఎక్కడ పనులు అక్కడనే వదిలేసి పడుకుంటున్నా. గుడ్ నైట్ అందరికీ.
బాల్కనీ కడిగేసినాం కదా, కొంచెం ఆరింది. ఇప్పుడు అయితే బకెట్ల రాళ్ళు కూడా నీళ్ళేసి పెట్టినాము, అవి కూడా కొంచెం నానినవి. ఆ డస్ట్ అంతా కొంచెం రుద్దితే పోతుందేమో అని చెప్పేసి చూస్తున్నా. మొదలు నేను అన్నీ డోర్ మ్యాట్లు ముందు నిన్న డస్టింగ్ అంతా చేసి బండలు తుడిచిపోయింది కదా ఆమె. ఇంకా ఈరోజు వస్తాను అన్నది కానీ చాలాసేపు వెయిట్ చేసినా రానే లేదు అసలు. ఇంకా డోర్ మ్యాట్లు అయితే తీసుకొని వస్తున్నా. గడ్డిలో ఇంకా కొంచెం కొంచెం నీళ్ళు ఉన్నవి. ఆ బురదకాళ్ళతో ఇంట్లోకి పోతే ఎట్లా అని చెప్పేసి చెప్పులు అక్కడ ఇడిచేసి ఇవతలకి వస్తున్నా. ఇంకా డోర్ మ్యాట్లు అయితే అక్కడ బాల్కనీ మీద ఆరేసి ఇంకా ఈ రాళ్ళను కడిగి పెట్టుకుంటే బాగుంటుంది అని ఇంకా రాళ్ళ దగ్గరికి వచ్చిన.
రాళ్ళన్నిటినీ ఒకసారి బాగా పిసికేసి అన్నీ తీసి ఆ గడ్డి మీద వేస్తున్నా అండి. వేసినా కానీ ఇంకా డస్ట్ ఉందేమో అని అనిపించింది. అనిపించిన తర్వాత ఆ నీళ్ళు తీసేసి మళ్ళీ ఫ్రెష్ నీళ్ళు తీసుకొచ్చి మళ్ళీ కూడా పోసి కడిగిన వాటిని. రెండోసారి నీళ్ళల్లో రాళ్ళు వేసేసరికి మంచిగా తెల్లగా అనిపిస్తున్నాయి. పిల్లలైతే ఎవరు వచ్చినా ఇక్కడే కూర్చొని రాళ్ళతోనే ఆడుకుంటారండి చాలామంది. నాకు అందుకే ఆ గడ్డి అది నీట్గా లేకపోతే రాళ్ళు పిల్లలు పట్టుకుంటారు కదా, ఆ పావురాలు రెట్ట వేసి అదంతా గలీజ్ చేసినాయేమో అనిపించింది. ఇంక అట్లంతా కడిగేసిన అండి. ఎండాకాలం కదా, ఎండకు బాగా అలసిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకా పని ఏమైతే రాలేదు. ఇంకా ఇట్లా అన్నీ కడిగేసి ఇంకా అవన్నీ సెట్ చేసిన ఇక్కడ. తులసమ్మ కూడా నిద్ర పోయింది. ఇంకా మంచి దినం చూసి ఇంకొక రోజు ఎవరింట్లోనైనా తెచ్చి పెట్టుకోవాలి తులసి మొక్కని. ఇంకా బాగా ఆకలి అవుతుంది, స్నానం లేదు ఏమీ లేదు ఇంకా ఇప్పటికీ. ఇంకా పాలల్లో కొంచెం అవి ఏమో చియా సీడ్స్ వేసుకొని అక్కడి నుంచి తెచ్చుకున్న బిస్కెట్లు వేసుకొని బనానా వేసుకొని తిన్నా. కిటికీ దగ్గరకు వచ్చి చూస్తే ఎట్లుంది చూడండి. నిన్న అమ్మాయి బాగా శుభ్రంగా కడిగిపోయినట్టు అనిపించింది కదా. చూస్తే ఏముంది, గడ్డలాకుంది. ఏందబ్బా అని చూస్తే రెట్టను అట్లా పెట్టి దాని మీదనే మళ్ళీ పెయింట్ వేసిపోయిండ్రు మా పెయింటర్స్. చూసిండ్రు అట్లా ఉంటుంది వాళ్ళ పని. అది ఇంత తీసి వేయలేదు, దాని మీదనే వేసిండ్రు. అదంతా గలీజ్గా ఉందని చెప్పి మళ్ళీ అది మొత్తం గీకి ఈ కిటికీ అద్దం నిన్న కడిగి లేకుండే ఆమె ఇంకా నీళ్ళేసి ఎట్లా కష్టపడి ఒక బ్రష్ పెట్టి రుద్ది అది కడిగేసిన. ఇంకా డోర్ మ్యాట్లు ఎండిపోయినవి తీసుకుపోయి వేసి వస్తున్నా అండి. స్నానం చేసి ఇప్పుడు రెడీ అయిపోయినా. ఇంత ఇంట్లో అయితే డస్ట్ లేకుండా అయితే అయిపోయింది. ఇంకా డోర్ మ్యాట్లు తీసుకుపోయి లోపల వేసేస్తే పని అయిపోతుంది. ఇక కొంచెం జీలకర్ర ఉంటే ప్లేట్లో వేసి గోడ మీద పెట్టినుంటే ఇంకా ఎండ తగ్గిపోయిందని ఇంట్లోకి తీసుకెళ్తున్నా. ఇంకా రేపేం చేసినో ఇంకో వీడియోలో చెప్తా అండి. ఇల్లు క్లీనింగ్ ఇలా అయిపోయిందండి. నెక్స్ట్ డే ఏం చేసింది ఇంకో వీడియోలో చెప్పుకుందాము.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.